Rowdy hero Vijay Deverakonda latest గా వచ్చిన ఫ్యామిలీ స్టార్ సినిమాతో ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయాడు. అయినా కూడా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు రౌడీ. తాజాగా తన కొత్త సినిమా షూటింగ్ మొదలైంది. లైగర్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో ఫెయిల్ అయిన Vijay Deverakonda ఆ తర్వాత చేసిన ఖుషి సినిమాతో సక్సెస్ అందుకున్నాడు. ఇక రీసెంట్ గా ఫ్యామిలీ స్టార్ గా ఆడియన్స్ ముందుకొచ్చాడు. ఈ సినిమా కోసం దిల్ రాజు, Vijay Deverakonda ఓ రేంజ్ లో ప్రమోషన్ చేశారు. కానీ సినిమా టాక్ మాత్రం కాస్త తేడా కొట్టింది. ఏప్రిల్ 5వ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ ఓవరాల్ గా అనుకున్నంత రేంజ్ లో మెప్పించలేకపోయింది. కలెక్షన్స్ పరంగా అంచనాలు అందుకోలేకపోయింది. ఇక గత కొద్ది రోజులుగా ఫ్యామిలీ స్టార్ తో బిజీగా ఉన్న Vijay Deverakonda ఇప్పుడు నెక్స్ట్ సినిమా షూటింగ్ మొదలుపెట్టాడు. ఇప్పటికే జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమా అనౌన్స్ చేశాడు విజయ్. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. గతంలోనే కొంతవరకు ఈ సినిమా షూటింగ్ జరిగింది. కానీ ఫ్యామిలీ స్టార్ కారణంగా ఆపేశారు. ఇక తాజాగా ఈ సినిమా షూటింగ్ మళ్ళీ మొదలైంది. హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసిన సెట్ లో యాక్షన్ సీన్స్ షూట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో విజయ్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించనున్నాడు. ఈ మూవీలో రౌడీ భాయ్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. కానీ ఇప్పుడు శ్రీలీల తప్పుకున్నట్లు సమాచారం. ఆమె ప్లేస్ లో మమితా బైజు, భాగ్యశ్రీ బోర్సే పేర్లు వినిపిస్తున్నాయి. దీంతో Vijay Deverakonda సరసన హీరోని ఎవరనే విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. మరి ఈ సినిమాతో విజయ్ సాలిడ్ హిట్ కొడతాడేమో చూడాలి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.